ఆంధ్రప్రదేశ్ పునర్విభజనలో భాగంగా ఏపీలో విలీనమైన ఐదు గ్రామాల ప్రజలు పరాయి వాళ్లుగా, ద్వితీయ శ్రేణి పౌరులుగా నివసిస్తున్నారు. వాళ్లు సాంకేతికంగా ఆంధ్రాలో ఉన్నప్పటికీ మానసికంగా తెలంగాణలోనే ఉన్నారు. దశాబ్ద కాలంగా ఆందోళనలు, ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తులు చేస్తున్నా ఎప్పటికైనా ఫలించకపోతాయా అని ఆంధ్రాలో విలీనమైన ఐదు గ్రామ పంచాయతీల ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఏపీలో విలీనమైన భద్రాచలం పరిసరాల్లోని ఐదు పంచాయతీలను తిరిగి తెలంగాణలో కలపాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటు ఏపీ, తెలంగాణ ముఖ్యమంత్రులను కోరారు. ఈ మేరకు ఆయన లేఖ రాశారు. ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్విభజన నేపథ్యంలో ఈ అంశాన్ని పరిశీలించి సానుకూల నిర్ణయం తీసుకోవాలని విన్నవించారు. భద్రాచలం పట్టణాన్ని ఆనుకొని ఉన్న ఏటపాక, కన్నాయిగూడెం, పిచ్చుకలపాడు, పురుషోత్తపట్నం, గుండాల పంచాయతీలను తిరిగి తెలంగాణకు ఇవ్వాలని లేఖలో విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్లో విలీనమైన విలీనమైనటువంటి భద్రాచలం నియోజకవర్గంలోని ఐదు గ్రామ పంచాయతీలపై ఇప్పుడు మళ్లీ తుమ్మల లేఖతో జిల్లా వ్యాప్తంగా చర్చ సాగుతోంది. గత పది సంవత్సరాలుగా గ్రామ పంచాయతీ ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో కలపాలని కోరుకున్నప్పటికీ ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఈ ఐదు గ్రామ పంచాయతీల ప్రజలు ముఖ్యంగా ఆదివాసీ కుటుంబాలు ఆరోగ్యం, విద్య, రవాణా వంటి అవసరాల కోసం సహజంగానే భద్రాచలంపైనే ఆధారపడుతున్నాయి. అయితే రాష్ట్ర సరిహద్దు మార్పుతో ప్రతి చిన్న పనికి ఇబ్బందులు పడుతున్నారు ఇక్కడి గ్రామస్తులు. అంతర్రాష్ట్ర తనిఖీలు, వైద్య అత్యవసరాలలో ఆలస్యం, పాఠశాలలు, హాస్టళ్లకు చేరడంలో ఇబ్బందులు, అభివృద్ధి పనుల్లో అధికార పరిధి గందరగోళం లాంటివి ప్రజలను తీవ్రంగా వేధిస్తున్నాయి. ప్రసిద్ధ భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం తెలంగాణలో ఉండగా అనుబంధ ఆలయ ఆస్తులు, భూములు ఏపీలోని పురుషోత్తపట్నంలోని ఉండడం వల్ల రికార్డులు, పరిపాలన, అభివృద్ధి ప్రణాళికల్లో చిక్కులు ఎదురవుతున్నాయని ఆలయ అధికారులు వాపోతున్నారు. డంపింగ్ యార్డ్, ఇతర దేవాలయ అవసరాల కోసం భూములు అందుబాటులో లేక తీవ్ర ఇబ్బందులు ఉన్నాయని వివరించారు. ఐదు గ్రామాలను తెలంగాణలో కలిపి భద్రాచలానికి అనుసంధానం చేస్తే భద్రాద్రి రామయ్య ఆలయం అభివృద్ధి, గిరిజన సాంప్రదాయ చారిత్రాత్మక వైభవం అలారుతుందనే అంటున్నారు. రెండు రాష్ట్రాల సరిహద్దుల మధ్య తమ గ్రామాలు ఉండడంతో అనేక చిక్కులు ఎదురవుతున్నట్లు అధికారులు, ప్రజలు చెబుతున్నారు.
గత పదేళ్లుగా ఈ గ్రామాల విలీనంపై గిరిజన సమాజం, ప్రజా సంఘాలు, స్థానిక గ్రామ సభల నుంచి తరచూ అభ్యర్థనలు వస్తూనే ఉన్నాయి. ఇది రాజకీయ కోణం కాదని పూర్తిగా ప్రజల మనోభావాలు, పరిపాలనా ప్రయోజనాలపై ఆధారపడిన డిమాండ్ అని తుమ్మల లేఖలో చెప్పారు. ఏపీ జిల్లాల పునర్వ్యవస్థీకరణ నేపథ్యంలో తమ డిమాండ్లను పరిశీలించాలనే అభ్యర్థన ప్రస్తుతం ఆ గ్రామాల నుండి కూడా వస్తోంది. ఆంధ్రప్రదేశ్లో జిల్లా సరిహద్దుల పునర్విభజన ప్రక్రియలో భాగంగా ఈ ఐదు గ్రామాలను ఏపీ నుంచి మినహాయించి కేంద్ర ప్రభుత్వం సహకారంతో వాటిని తెలంగాణలో కలిపే అంశాన్ని పరిశీలించాలని స్థానికులు కోరుతున్నారు.
ఇచ్చినప్పుడు భద్రాచలం రూరల్ మండలాన్ని మొత్తం కూడా ఆంధ్ర ప్రాంతంలో కలిపారు. ఆంధ్ర ప్రాంతంలో కలపటం వల్ల భద్రాచలం పట్టణానికి సంబంధించినటువంటి ప్రజలు చెత్త వేసుకోవాలన్నా, గ్రామ పంచాయతీ వాళ్ళు చెత్త తీసుకెళ్ళి ఎక్కడన్నా వేయాలన్నా కూడా సమస్య తలెత్తుతుంది. స్థలం లేని పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఈ రూరల్ మండలం మొత్తంలో ఉన్నటువంటి ఎటపాక, పిచికలపాడు, కన్నాయిగూడెం ప్రాంతాలు, అంటే దుమ్మగూడెం లైను, చెర్ల లైన్ వెళ్ళేటటువంటి ప్రాంతాలలో తొమ్మిది కిలోమీటర్ల వరకు ఆంధ్ర, ఆ తర్వాత తెలంగాణ ప్రాంతం ఉంది. దీనివల్ల ప్రజలకు రాకపోకల వల్ల రాకపోకలు కూడా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. రోడ్లు వేసుకోవాలన్నా కూడా ప్రభుత్వానికి ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కనుక ఈ యొక్క ఈ మూడు మండలాలు ప్లస్ తెలంగాణ ప్రాంతానికి లో ఉన్నటువంటి భద్రాచలం అనుబంధంగా ఉన్నటువంటి పురుషోత్తపట్నం, అలాగే గుండాల గ్రామ పంచాయతీలను కూడా తెలంగాణలో కలపాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భద్రాచలం ప్రజల ఆవేదనని గుర్తించాలి. ప్రజలు పడే ఇబ్బందులను కూడా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆలోచించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము విన్నవిస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం విడిపోయేటప్పుడు ఆంధ్ర తెలంగాణ సమస్యలను పరిష్కారం చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పి విభజన చేశారు. నేటికి కూడా పదకొండు సంవత్సరాలు పూర్తయిన తెలంగాణ ఆంధ్ర సమస్య ఐదు పంచాయతీ ఇందులో కలిపిన పరిస్థితి కనపడట్లేదు. పదకొండు సంవత్సరాలయ్యి రెండు ప్రభుత్వాలు మారినా మీకు తీరిక లేదా అని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము అడుగుతా ఉన్నాం. భద్రాచలం పట్టణంలో అనేక సమస్యలు కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. ఈ ఐదు పంచాయతీలు భద్రాచలం పట్టణంలో కలిపితే ఈ భద్రాచలం అభివృద్ధి అవుద్దని చెప్పేసి ఇక్కడ భద్రాచలం పట్టణ ప్రజలు ఆకాంక్షలు.
తెలంగాణ ప్రాంతాలుగా విభజించినప్పుడు భద్రాచలం రూరల్ మండలాన్ని మొత్తం కూడా ఆంధ్ర ప్రాంతంలో కలిపారు. ఆంధ్ర ప్రాంతంలో కలపటం వల్ల భద్రాచలం పట్టణానికి సంబంధించినటువంటి ప్రజలు.